అందరికీ నమస్తే అండి. Welcome to Netitharam maguva channel. Friends, చాలామంది మోకాళ్ళ నొప్పుల గురించి అయితే నాకు కామెంట్ చేస్తున్నారు. ఒక్కరికైనా దాంట్లో వంద మంది చూసే దాంట్లో ఒక్కరికైనా ఉపయోగపడుతుందండి, వాళ్ళకైనా నేను హెల్ప్ చేసిందని అవుతాను, అందుకనే వీడియో అనేది చేస్తున్నా. మామూలుగా అయితే మోకాళ్ళ నొప్పులు అంటే ఓల్డ్ ఏజ్లోనే ఉండేటివి, కానీ ఇప్పుడు అట్లా కాదు, థర్టీ ఫార్టీ ఇయర్స్లోనే మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అవుతున్నాయి. ఎందుకంటే నేను ఒక ఆర్థోపెడిషన్ దగ్గర జాబ్ చేస్తాను అండి, మెడికల్ ఫీల్డ్లో ఉండి ట్వంటీ ఇయర్స్ అవుతుంది. నా ఎక్స్పీరియన్స్తో నాకు వచ్చిన ప్రాబ్లమ్ని నేను ఎట్లా సాల్వ్ చేసుకున్నా అవన్నీ కూడా మీకు వీడియోలో నేను చెప్తాను. సో మీ అందరికీ తప్పకుండా ఉపయోగపడుతుంది. సో మీకు నొప్పి లేకపోయినా కూడా ఇంకా చాలా మందికి అండి, ప్రతి ఇంట్లో ఒకరికి మోకాళ్ళ నొప్పి ఉంటుంది కాబట్టి తప్పకుండా మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు కూడా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అందరికీ నేను చెప్పేదే, మేము డాక్టర్ దగ్గరికి వచ్చిన వాళ్ళకు చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేసి చెప్తాము. సో అదే అదే చేయడం మొదలు పెట్టినా నేను పేషెంట్లకు ఏదైతే చెప్తానో అదే అది సింపుల్ అండి, ఎవరైనా చేసుకోగలరు అన్నట్టు. అంటే పెద్ద ఏజ్ వాళ్ళ నుంచి ఈ థర్టీ ఫార్టీ ఇయర్స్ వాళ్ళకి మోకాళ్ళ నొప్పులు వచ్చిన వాళ్ళు ఎవరైనా చేసుకోగలరు. ఇట్లా చేస్తే ఏంటంటే క్రమంగా రోజు చేస్తుంటే గుజ్జు పెరుగుతుంది, పెయిన్ తగ్గుతుంది ఫిఫ్టీ పర్సెంట్ అండి.
కానీ ఒకసారి రెండుసార్లు చేసి నొప్పి తగ్గలేదు అనొద్దండి. ఇది రోజు చేయాలండి. రోజు మనకి ఎప్పుడు ఖాళీగా మనం కూర్చున్నాం, ఇట్లా చైర్లో కూర్చున్నామంటే మీ పని ఏంటంటే కాళ్ళను ఆడిస్తూ ఉండడమే. రెండు కాళ్ళు ఇట్లా ఆడిస్తూ ఉండడమే. ఒక చైర్లో ఒకటి, రెండు చైర్లు వేసుకోండి, కూర్చోవాలి. కాళ్ళు కింద ఆనొద్దు, పాదం అనేది కింద ఆనకుండా చూసుకోండి. మీరు మామూలుగా ఖాళీగా కూర్చుని ఉన్నప్పుడు కూడా ఇది చేయాలండి. దీనికి ఒక టైం అంటూ ఏం లేదు, ఎప్పుడు ఖాళీగా ఉంటే అప్పుడు చేసుడే మీ పని. ఎందుకంటే ఇట్లా చేస్తూ ఉంటే ఈ గుజ్జు అనేది పెరుగుతుంది, పెయిన్ అనేది ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుతుంది. ఎప్పుడు మీరు ఇట్లా కూర్చుంటే మీకు అసలు కాలు ఎత్తలేమో అనుకుంటే ఇట్లా కనీసం ఇట్లా ఇట్లా అన్నా చేయండి, ఇట్లా ఇట్లా అన్నా ఆడించుకోండి. మామూలుగా అయితే దీనికి చిన్న ఎక్సర్సైజ్ అండి, ఇది ఆర్థోపెడిషన్స్ చెప్పేదే నేను మీకు చూపిస్తున్నా. మేము మా దగ్గరికి వచ్చే పేషెంట్లకు మేమైతే చెప్తాము, మా డాక్టర్ చెప్పమంటే మీకు ఏది బాగా పెయిన్ ఉందో ఆ కాలు ఎత్తండి. ఇట్లా ఎత్తి మీరు ఎంతసేపు ఇట్లా నిలబెట్టగలిగితే అంతసేపు నిలబెట్టండి, తర్వాత దించండి. స్టార్టింగ్ స్టార్టింగ్ మీరు అస్సలు నిలబెట్టలేరు, ఎత్తలేరు, కాలు బాగా పెయిన్గా ఉంటుంది. మీరు స్టార్టింగ్ చేసినప్పుడు మొదటి రోజు కొద్దిసేపే చేసుకోండి, తర్వాత తర్వాత పెంచుకుంటూ పోండి.
ఇక్కడ వీడియోలో చేస్తున్నట్టు చేయండి. ఇట్లా కూర్చోనే కాదండి, మీరు బెడ్ మీద పడుకొని ఉంటారు కదా నైట్, పొద్దున్న లేచినప్పుడు కాలు కింద పెట్టడానికి రాదు. లేవడానికి ఒక ఐదు నిమిషాల ముందు బెడ్ మీద పడుకొని కాలు మడవండి, అలాగే స్ట్రేట్గా చేయండి. అట్లా చేస్తూ ఉంటే కూడా మనకి గుజ్జు పెరుగుతుంది, పెయిన్ కూడా తగ్గుతుంది. మీరు కుర్చీలో కూర్చొని లేవడానికి ఇబ్బంది పడుతుంటారు, పెయిన్ వస్తుంది. అట్లాంటప్పుడు కూడా ఒక ఐదు నిమిషాల ముందు లేవడానికి ముందు ఇట్లా చేసి లేవండి, పెయిన్ అనేది తగ్గుతుంది. ఇట్లా రెగ్యులర్గా చేస్తూ ఉంటే గుజ్జు పెరుగుతుంది, పెయిన్ కూడా తగ్గుతుందండి. యాభై శాతం అండి. రోజు చేస్తూ ఉండాలి, ఒక రోజు కాదండి. రోజు చేస్తూ ఉంటే కొద్ది నెలలు చేస్తూ ఉంటే మీకు గుజ్జు పెరిగి మీకు పెయిన్ అనేది తగ్గుతుంది. ఇక్కడ మీకు ఫిఫ్టీ పర్సెంట్ తగ్గదే చూపిస్తున్నాను. మరి మొత్తానికి తగ్గాలంటే నేనేం చేసినా అనేది మీకు చూపిస్తున్నా అండి. నేను కూడా ఇట్లే చేసినాను. నేను పేషెంట్లకు చెప్పడమే కాదు, నాకు కూడా నాకు లాక్డౌన్ టైంలో నాకు మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అయినాయి. నేను చేసినాను, నాకు కూడా తగ్గిపోయినాయి టోటల్గా. ఇప్పుడైతే అస్సలు లేదండి, నాకు హండ్రెడ్ పర్సెంట్ తగ్గింది.
ఇట్లా చేయడం వల్ల ఫిఫ్టీ పర్సెంట్ తగ్గుతుంది. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ నేను ఎలా తగ్గించుకున్నానది మీకు వీడియోలో చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇది ఎవరికి బాగా యూజ్ అవుతుందంటే మీకు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి మోకాళ్ళ నొప్పులు స్టార్ట్ అయినాయి అనుకునే వాళ్ళు తప్పకుండా చేయండి. మీకు హండ్రెడ్ పర్సెంట్ మీకు మోకాళ్ళ నొప్పులు అయితే తగ్గుతామండి.
తీసుకుంటే ఒక రబ్బర్ బాల్ తీసుకోండి, మెత్తగా ఉండాలి అట్లాంటి బాల్. లేదు అంటే స్పాంజి మెత్త, లేదు అంటే ఇట్లా మెత్తగా ఏదైనా ఉందా తీసుకొని ఈ మోకాలు కింద పెట్టుకోవాలి. మోకాలు కింద పెట్టుకున్నాం కదా, మోకాలు కింద. ఇప్పుడు ఈ మోకాలతో దీన్ని ప్రెస్ చేస్తూ ఉండాలి. చిన్నగా అండి, మరీ గట్టిగా కాదు, చిన్నగా ఈ మోకాలతో ఇక్కడ ప్రెస్ చేస్తూ ఉండాలి.
ఇట్లా కింద కూర్చొని చేయలేని వాళ్ళు మంచం మీద కూర్చుంటారు కదా, మీరు మంచం మీద కూర్చున్నప్పుడు ఇట్లా కాలు చాపుకొని కూడా చేసుకోవచ్చు. సో కింద కన్వీనియంట్గా ఉంటే కింద చేసుకోండి, లేదంటే మంచం మీద కూడా చేసుకోవచ్చు.
ఇది నేను పేషెంట్లకే చెప్పేదాన్ని, కానీ ఇది నేను కూడా చేసిన చేసిన తర్వాత ఇది కరెక్ట్ అండి, ఇది ట్రూ అన్నట్టు. సో నాకు కూడా తగ్గింది, ఫిఫ్టీ పర్సెంటే తగ్గింది.
ఇక ఆ ఫిఫ్టీ పర్సెంట్ని ఎలా తగ్గించుకున్నా అది కూడా వీడియోలో చెప్తే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక మీకు మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు మీరు ఆర్థోపెడిషన్ కలిసి ఆర్థోపెడిషన్ అడ్వైజ్ వరకు టాబ్లెట్లు వాడుకుంటూ ఇలాంటి చిన్న చిన్న నేను చూపించినట్టు చేయండి. చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేస్తూ మీరు నేను ఇంకొకటి చెప్తా అండి, నేను ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించుకోవడానికి నేను ఎక్కడికి వెళ్ళాను అనేది అక్కడికి వెళ్ళండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ అనేది మోకాళ్ళ నొప్పులు తగ్గిపోతాయి. దాంతోపాటు విటమిన్ డి అలాగే కాల్షియం కూడా మన బాడీలో ఉండేటట్టు చూసుకోండి. మన బాడీలో విటమిన్ డి ఉంటేనే కాల్షియం అనేది మా బాడీ అనేది అబ్జర్వ్ చేసుకుంటుందండి. అందుకని ఓన్లీ కాల్షియం టాబ్లెట్లు వాడడమే కాదు, మనకి విటమిన్ డి కూడా ఉందా లేదా బాడీలో చూసుకోండి. విటమిన్ డి రావాలంటే మీ అందరికీ తెలిసిందే కదా, ఎండలో ఉండాలని. కనీసం ఫిఫ్టీన్ మినిట్స్ అని ఎండలో ఉండి కాల్షియం కూడా తీసుకుంటూ ఇలానే చెప్పినట్టు చేయండి, హండ్రెడ్ పర్సెంట్ మీకు రిలీఫ్ ఉంటుంది.
సో ఇట్లనే నేనైతే టాబ్లెట్లకు బదులుగా ఇప్పుడు మీకు చెప్పిన ఎండలో ఉండడము, ఫుడ్ ద్వారా కాల్షియాన్ని అయితే నేను వచ్చేటట్టయితే చూసుకున్నాను అండి. ఎక్కువగా అయితే నేను నువ్వులే తీసుకున్నాను. నిజం చెప్పాలంటే ఎక్కువగా నువ్వులు నువ్వులు బెల్లం తినేదాన్ని ఎక్కువగా. సో ఇదే అండి. మరి ఆ ఫిఫ్టీ పర్సెంట్ మట్టుకే నాకు తగ్గింది. మరి మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఎట్లా తగ్గింది అంటే, ఇది యాక్చువల్ ఏంటి అంటే మా సిస్టరు, అంటే మా సొంత అక్క అండి, తనకి సర్వికల్ ప్రాబ్లం ఉంది, అంటే మెడ నొప్పి. తను ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రస్తుతానికే తగ్గేది, తర్వాత వచ్చేది. ఆమెకి ఎవరో ఒక shameerpetలో ఒక డాక్టర్ గురించి చెప్పారు. ఆమె అక్కడికి వెళ్ళడం స్టార్ట్ చేసింది, తనకి మొత్తం తగ్గిపోయింది. మొత్తం తగ్గిపోయిన తర్వాత మా మరదలు అంటే తమ్ముని భార్య, తనకి కాళ్ళ నొప్పి ఉండేది. తనైతే ఫిజియోథెరపీ కూడా తీసుకుందండి. సో అంత పెయిన్గా ఉండేది అన్నట్టు. తన ఏజ్ ఎంత తెలుసా, థర్టీ టూ ఇయర్. సో అట్లాంటి టైంలో అక్కడ shameerpet వెళ్ళడం వల్ల మొత్తం తగ్గిపోయింది. ఇంకా అందరూ నాకు అడ్వైజ్ చేయడం మొదలుపెట్టిరు, ఒక్కసారి రా ఒక్కసారి రా అని. కానీ నేను వింటానా, నేనే చేసేది ఆర్థోపెడిషన్ దగ్గర, నాకు తెలియంది ఏముంది అనే ఒక గర్వం అన్నట్టు. అస్సలు పోలేదు. ఒకరోజు అక్క నాకు తోడు రా అని తీసుకెళ్ళింది అక్కడికి shameerpet. Doctor పేరు డాక్టర్ ప్రకాష్ జీ. అది పొన్నాల అనే ఒక గ్రామం అండి shameerpet దగ్గర. ఆ డాక్టరు హోమియో డాక్టర్ అంట. సో ఒక కర్ర అండి, ఎట్లా అంటే ఏజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళు వాళ్ళు సపోర్ట్ కోసం ఒక స్టిక్ ఉంటుంది కదా, వాళ్ళు ఇట్లా పట్టుకొని నడిచేది. అట్లాంటిది ఒక కర్ర తీసుకొని నా కాలు మీద నొక్కిండు. ఎక్కడ నొక్కిండో మీకు చూపిస్తే ఎట్లా నొక్కిండో. ఆ కర్రతో ఇక్కడ ప్రెస్ చేసిండు, ఇక్కడ చేసిండు, ఇక్కడ చేసిండు, చాలా గట్టిగా, అబ్బా అన్న అంత గట్టిగా నొక్కిండు అన్నట్టు ఈ మూడు ప్లేస్లల్లో. నొక్కిన తర్వాత హోమియో డ్రాప్స్ ఉంటాయి కదా, మూడు రకాలు ఇచ్చిండు.
ఆ డ్రాప్స్ ఇచ్చినందుకు హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నాడు. కానీ ఆ డ్రాప్స్ అయితే నేను అస్సలు వాడలేదు, ఫ్రిడ్జ్లో పెట్టిన మొన్న మొన్న పడేసిన అండి, అసలు ఒక చుక్క కూడా వాడలేదు అన్నట్టు.
అసలు వాడలేదు. ఇంకా వచ్చిన తర్వాత ఎక్కడైతే నాకు ఇట్లా ప్రెస్ చేసిండో స్టిక్తో అక్కడ వాపు వచ్చేసి నడుస్తుంటే విపరీతమైన పెయిన్. వన్ వీక్ అండి, వన్ వీక్ నడుస్తున్నప్పుడు నొప్పి. రోజు మా అక్కను ఫోన్ చేసి తిట్టడం మొదలుపెట్టిన, నన్ను అనవసరంగా నా కాలు నొక్కిపించిన, నాకు నడవడానికి వస్తలేదు, అంతా వాపు వచ్చిందని. ఇంకా వన్ వీక్ తర్వాత మెల్లిగా మెల్లిగా ఆ వాపు ఎక్కడైతే వచ్చిందో అది పోయింది, ఆ నొప్పి పోయింది. ఇంకా తర్వాత అయితే ఒక మిరాకిల్ జరిగింది. అది ఏంటి అంటే నాకు ఫిఫ్టీ పర్సెంటే మోకాళ్ళ నొప్పులు తగ్గినాయి మా డాక్టర్తో. అలాగే నేను విటమిన్ డి కాల్షియం తీసుకోవడం వల్ల, అంటే డాక్టర్ ఇచ్చిన ట్రీట్మెంట్ కూడా ఉంది కదా, సో డాక్టర్ అడ్వైజ్ వరకే డాక్టర్ ఇచ్చిన గుజ్జు పెరగడానికి టాబ్లెట్లు వాడినా, నేను పెయిన్ కిల్లర్స్ వాడినా, అన్నీ వాడినా అండి. సో ఆర్థోపెడిషియన్స్ అంటే నాకు చాలా రెస్పెక్ట్, ఎందుకంటే వాళ్ళు దాని మీదనే చదివి ఉంటారు. కానీ ఇంత ఫిఫ్టీ పర్సెంట్ వరకే తగ్గింది, మరి పూర్తిగా తగ్గలేకపోయింది కదా. పూర్తిగా తగ్గినందుకైతే నేను ఈ వీడియో అనేది చేస్తున్నా. సో తర్వాత వన్ వీక్ తర్వాత ఇంకా నేను ఇంకా పట్టించుకోవడం మానేసిన, ఆ వాపు తగ్గింది. దాంతోపాటు ఈ రెండు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి కదా, ఆ మోకాళ్ళ నొప్పులు ఎట్లుండేదంటే నాకు ఇట్లా కింద కూర్చునేదాన్ని కాదు. మోకాళ్ళ నొప్పులు ఎట్లుంటాయంటే నడుస్తూ ఉంటే విపరీతమైన పెయిన్, ఏం చేయలేము. అంటే నేను ఒక ఎగ్జామ్ రాయడానికి జాబ్ కోసము నేను ఇక్కడ నుండి ఒక వన్ అవర్ జర్నీ చేసిన అండి. అంటే మా ఆయన డ్రైవ్ చేస్తున్నాడు, వెనక కూర్చొనే వెళ్ళినాను. ఆ కూర్చున్నప్పుడు వెనక కాలు ఎట్లా ఉండేదంటే నాది, ఎప్పుడు నేను దిగేయాలని ఫోల్డ్ చేసుకొని కూర్చున్నాం కదా, విపరీతంగా గుంజుతుంది, నేను ఎప్పుడు దిగేయాలి ఎప్పుడు దిగేయాలని అంత. సో అంత నొప్పి అంత బాధ ఉంటుంది అన్నట్టు. అట్లాంటిది నాకు ఇంకా వన్ వీక్ తర్వాత వాపు అది పోయింది కదా డాక్టర్ నొక్కిన తర్వాత, తర్వాత తర్వాత నెమ్మదిగా ఈ రెండు మోకాళ్ళ నొప్పులు పోయినాయి. ఆ విషయం మర్చిపోయినా అసలు నొప్పి రావడం మానేసింది. ఈ రెండు అంటే నడుస్తున్నప్పుడు టక్ టక్ సౌండ్ రావడం కానీ, కింద కూర్చుంటే లేస్తున్నప్పుడు మనకి పెయిన్ ఉంటుంది కదా, ఆ పెయిన్ కానీ, నడుస్తున్నప్పుడు ఈయన బండి మీద కూర్చున్నప్పుడు నొప్పి, ఇవన్నీ అండి మొత్తం నైంటీ కాదు హండ్రెడ్ పర్సెంట్ తగ్గిపోయింది. అసలు ఏంది నన్ను అంటే నన్ను నేనే అసలు ఇంతగా నమ్మలేదు ఇట్లా తగ్గిపోయిందని. మళ్ళీ మా మరదలకి మా అక్కకి ఫోన్ చేస్తే, అవునక్క చెప్పినా కదా మా మరదలు అండు నాకు కూడా తగ్గిపోయింది అని. సో ఇది జరిగి ఒక త్రీ ఇయర్స్ అయిందండి, two and half three years అయింది నేను ఇలా నొక్కించుకొని. సో ఇప్పుడు మళ్ళీ నాకైతే ఇప్పుడు కొంచెం కొంచెం సౌండ్ అయితే వస్తుంది, మళ్ళీ టక్ టక్ మని. సో మళ్ళీ అక్కడికే నేను shameerpet వెళ్ళాలి అనుకుంటున్నా, వెళ్తే తప్పకుండా అక్కడ వీడియో అయితే తీసి పెడతా అండి. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు ఈ డాక్టర్ని మీకు వీడియో చూపిస్తున్నా చూడండి.
ఇంకో ఈ డాక్టరే అండి. మరి డాక్టర్ దగ్గరికి వెళ్తే చాలా ఖర్చు అవుతుంది అనుకుంటున్నారేమో, అస్సలు కాదండి. వంద రూపాయలు తీసుకొని ఆ హోమియో మెడిసిన్ అయితే ఇస్తారు అంతే అండి, ఇంకేం ఖర్చు ఉండదు. ఇది పెయిడ్ ప్రమోషను అలాంటిది అనుకుంటున్నారేమో, అలాంటిది అస్సలు కాదండి. ఇది నాకు తగ్గింది, ఎంత బాగా తగ్గింది కాబట్టి మీ అందరికీ ఈ వీడియో అనేది యూజ్ అవుతుంది అనేది నేను షేర్ చేస్తున్నాను. మీరు వెళ్ళండి, మీకు తగ్గితే మీరు ఇంకా పది మందికి చెప్తారు, అందరికీ కూడా మీరు హెల్ప్ చేసినట్టు అవుతారు. అంతేగాని పెయిడ్ ప్రమోషన్స్ అలాంటివి అయితే అనుకోకండి. నేనైతే మా ఆర్థోపెడిషన్ డాక్టర్ ఇచ్చిన మెడిసిన్ వాడుకుంటూ ఇట్లా పొన్నాల గ్రామం వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ కూడా తీసుకున్నా. నాకు హండ్రెడ్ పర్సెంట్ అయితే తగ్గిపోయిందండి.